తాత నమస్తే. ఇప్పుడు ఎలక్షన్లు వస్తానే కానీ మళ్ళా టీఆర్ఎస్ రావాలా, లేకపోతే గవర్నమెంట్ మారాలా, బీజేపీ రావాలా, కాంగ్రెస్ రావాలా, మార్పు రావాలా, లేకపోతే టీఆర్ఎస్ కేసీఆర్ రావాలా?
టీఆర్ఎస్ కావాలి.
టీఆర్ఎస్ఏ రావాలా? ఎందుకంటే ఏం చెప్తావు?
ఎందుకంటే అన్నిటికీ అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు మొత్తం.
పింఛన్ వస్తుందా నీకు?
పింఛను కూడా తీసుకొచ్చి ఇస్తున్నాడు కానీ నేను తీసుకోవడం మా కొడుకు వద్దాడు.
మీ కొడుకులు వద్దంటారా?
మా కొడుకు లాయరు. ఏమో మనకెందుకే ఆ లైన్లో పోయి వాడు మనకేం తక్కువ ఉన్నది.
మీరు లేకపోతే పేదోళ్ళ కన్నా పోతాయి కదా.
మరి ఎవరికైనా పోనీ కానీ బతకని కాదు.
అయితే ఆయన రావాలి. ఇప్పుడు కాంగ్రెస్కే కానీ ఓటేసేది. ఏ కాంగ్రెస్ revanth reddy
టీఆర్ఎస్ revanth reddy KCR
revanth రెడ్డికే
లంగలని చూడుకోడు. revanth reddy అడుగుతో కేసీఆర్ కోతులు తోడుతున్నాడు అని అమ్ముకో.
మరి దోమడా మరి ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకుండు. ఔటర్ రింగ్ రోడ్ నువ్వు ఎక్కితే 100 రూపాయలు పెనాల్టీ. ఏంది ఆడ నిద్రపోతురు సార్?
తాత పోవు అవుటర్ నువ్వెందుకు పోతావు తాత, నీకు అవసరం లేదు.
ఔటర్ రింగ్ రోడ్ అమ్మేసిండు. దోవుతుండ అంటే నువ్వు నిద్రపోతున్నావు, ఇంకా మళ్ళీ దోసుకో, మళ్ళీ మొత్తం దోసుకో.
కాదే ఇప్పుడు ఏది మళ్ళీ కేసీఆర్ రావాలనా?
అంతేనా? కేసీఆర్ కావాలి.
అంతేనా?
ఈ లంగలని చూడుకులు
మీ బాబుని అడుగు.
బీజేపీ వద్దా? బీజేపీ కాంగ్రెస్ వద్దు, బీజేపీ వద్దా?
బీజేపీ బీజేపీ వాడు అబ్బాయి బండి బాడు ఆడు బద్మాషి.
బండి సంజయ్.
ఆ ఈడెంతో ఆడ అంతే, ఆడు గోతులు తవ్వుతాడు అంతే, ఇద్దరు అంతే.
ఏ రేవంత్ ఎంత ఆయన అంతే, రేవంత్ అంతే, బండి సంజయ్ అంతే.
మరి ఈయన దోమకుండా వచ్చిండా
మొత్తం మొత్తం కేసీఆర్ రావాలి.
లంగ బాడుకావు కేసీఆర్ అది వాళ్ళు తరీకతో నడుస్తుంది.
కేటీఆర్ అట, కేటీఆర్ కేటీఆర్.
ఈ సార్కి ఏం తెలియదు రా.
తెలియదు కాదు.
మొత్తానికి టీఆర్ఎస్కి ఓటేస్తావు.
ఏ చేయి గుర్తుకేస్తాడు, నేను నేర్పిస్తా మీ బా.
టీఆర్ఎస్ ఏమో చేయకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.